దోపిడీకి పాల్పడుతున్నారనే దాని మీద చాలా వివరంగా మాట్లాడాలని అనుకున్నాను. కానీ హఠాత్ పరిణామం కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేయటంతో అది పక్కన పెట్టి ఈ అరెస్ట్ పట్ల మాట్లాడవలసిన అనివార్యమైన పరిస్థితిని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. This is called diversion, diversion politics. ఉన్నటువంటి లైవ్లో ఉన్నటువంటి అంశాలను పక్కకు పెట్టి మొత్తం డైవర్ట్ చేసి దృష్టిని మరల్చేటటువంటి కార్యక్రమంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఉందని చెప్పడానికి ఇది ఒక తాజా ఉదాహరణ. టోటల్గా రాష్ట్రంలో సంవత్సరం పాటు పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది. ఆ రంగాల గురించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి ఉద్దేశంతో లేని విషయాన్ని ఉన్నట్టుగా చేసి, ఆ విషయాన్ని పెద్దదిగా చేసి, అది ఒక ప్రజా ఉద్యమంలాగా తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, వారి ప్రభుత్వం, వారి పార్టీ, వారికి ఉన్నటువంటి మీడియా ఛానళ్ళు పనిచేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఉదయం కొమ్మినేని శ్రీనివాస్ గారిని, ఒక సీనియర్ జర్నలిస్టుని, సాక్షిలో లైవ్ షో కండక్ట్ చేస్తున్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. ఇది ఒక అక్రమమైనటువంటి అరెస్టు అనేది మేము చెప్పాం. నిశితంగా పరిశీలిస్తే అది అక్రమమైనటువంటి అరెస్టే అవుతుంది. కొమ్మినేని శ్రీనివాస్ గారి గురించి రెండు మాటలు ఇక్కడ నేను చెప్పాలి. Is a most senior journalist. ఇందాక చెప్పినట్టుగా మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈనాడులో పనిచేశారు, ఆంధ్రజ్యోతిలో పనిచేశారు, ఈ టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత టీవీ ఫైవ్లో పనిచేశారు, ఎన్టీవీలో పనిచేశారు. ఎన్టీవీలో పనిచేసినప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ గారు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, అంటే వ్యతిరేకం అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడటం, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని ఖండించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడనేటువంటి ఉద్దేశంతో ఎన్టీవీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన లైవ్ షోని ఆపేశారు. ఆయన్ని దాని నుంచి తీసేస్తేనే మీ ఛానల్ని, ఎన్టీవీ ఛానల్ ఆంధ్రప్రదేశ్లో చూపిస్తాము అనేటువంటి పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మొత్తం ఏకమై ఆ ఛానల్ మీద ఒత్తిడి తీసుకొస్తే గత్యంతరం లేని పరిస్థితుల్లో కొమ్మినేని శ్రీనివాస్ గారు ఆ ఛానల్ నుంచి బయటకు వచ్చారు.
బయటకు వచ్చిన తర్వాత మళ్ళా సాక్షిలో చేరి ఆయన లైవ్ షో కండక్ట్ చేస్తున్నారు. ఇవాళ కొత్తగా లైవ్ షో కండక్ట్ చేయట్లేదు ఆయన. టీవీ ఫైవ్లో, ఎన్టీవీలో, సాక్షిలో లైవ్ షోలు కండక్ట్ చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి ఎక్కడ తప్పు చేయలేదు ఇంతవరకు నాకు తెలిసి. మాకు వ్యతిరేకంగా కూడా చాలా న్యూస్లు రాశాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రజ్యోతిలో ఉండి అయినా మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఆయన ఆర్గ్యూ చేసేవాడు, నేను చేసింది కరెక్టు, ఉన్న వాస్తవాన్ని నేను చెప్పాను, దానికి మీకు బాధ కలిగితే మేమేం చేస్తామని చాలా సందర్భాల్లో అన్నాడని కూడా నాతోనే స్వయంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిఎల్పి ఆఫీస్ దగ్గర అనేక సందర్భాల్లో మేము మాట్లాడుకున్నాం. అలాంటి సిన్సియర్గా పనిచేసేటటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద నారా చంద్రబాబు నాయుడు గారు కక్ష పూనారు. కక్ష అంటే సింపుల్, మనం చూసాం కదా సత్తెనపల్లిలో ఒక సిఐ గారు మా సామాజిక వర్గమై మమ్ముల్నే తిడతారా, అది పాయింట్ ఇక్కడ. మా సామాజిక వర్గమై మమ్ముల్నే దూషిస్తారా, మమ్ముల్నే విమర్శిస్తారా, ఏయ్ కొమ్మినేని అని కక్ష పెట్టాడు పాపం చంద్రబాబు నాయుడు గారు. ఆ కక్ష ఇవాళ తీర్చుకునేటటువంటి పరిస్థితికి దిగజారిపోయాడని మనం చేస్తున్నాం. ఎస్, నేను చెప్తానండి, అడుగుతానండి. ఇప్పుడు లైవ్ షోలో అనేకం జరుగుతున్నాయి, మీరు చూశారుగా. లైవ్ షోలో కొట్టుకున్నారు, లైవ్ షోలో బూతులు మాట్లాడుకున్నారు. ఎవరు వాళ్ళు? ఆ ఛానల్కి సంబంధించిన వారు కాదు, ఆ ఛానల్ ఇన్విటేషన్ మీద వచ్చిన వారు. వారు ఇష్టం వచ్చినటువంటి వారి అభిప్రాయాలు చెప్పారు, చెబుతారు కూడా. చెబితే ఆ ఛానల్ మీద అంటగట్టేస్తారా? ఇంతకుముందు అంటగట్టారా? నేను మనవి చేస్తున్నా, టీవీ ఫైవ్, ఏబిఎన్ వీళ్ళందరూ ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టుగా. కొమ్మినేని శ్రీనివాస్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు, తోటి జర్నలిస్టే. రే కొమ్మినేని, ఏంది ఇది నాకు అర్థం కాలే. ఇవాళ ఒక ఆరోపణ చేశారు మీరు, ఇష్టం వచ్చినట్టుగా బూతు లైవ్లో మాట్లాడుతున్నారు. కుక్క బిస్కెట్లు వేస్తేనంట మాట్లాడుతున్నారంట. నువ్వే కుక్క బిస్కెట్లు తిని మాట్లాడుతున్నావు నువ్వు ఇవాళ ఆ ఏబిఎన్లో, ఆ టీవీ ఫైవ్లో? మీరైతే మాట్లాడొచ్చు. ధర్మంగా ధర్మమైన విశ్లేషణ చేసేటటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్, దీనిలో ఏ విధమైన సందేహం లేదు. ఇవాళ ఆయన మీద గుడ్డగాల్చి వేసేసి తుడుచుకోమని ఇవాళ మరి మాట్లాడుతున్నారు. ఎస్, ఆయన పేరు రాజు గారు వచ్చారు విశ్లేషకులు, ఇవాళ కొత్తగా రావట్లేదే, చాలా ఛానల్స్కి వెళ్తున్నాడే. ఆయన ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు, అది తప్పు కావచ్చు. దానికి సాక్షికి సంబంధం ఏంటి? ఒక ఇన్విటేషన్ మీద వచ్చినటువంటి ఒక విశ్లేషకుడు కానివ్వండి, లేదా ఒక జర్నలిస్ట్ కానివ్వండి, తన అభిప్రాయాన్ని చెప్పినప్పుడు ఆ అభిప్రాయం తప్పైనప్పుడు ఆయన అభిప్రాయానికి బాధ్యులై ఉండాలి తప్ప కొమ్మినేని శ్రీనివాస్ గారికి ఏం సంబంధం?
సాక్షికి ఏం సంబంధం? ఆలోచించమని మనం చేస్తున్నాం. అంటే నీ కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద కక్ష ఉంది కాబట్టి, సాక్షి మీద కక్ష ఉంది కాబట్టి దేశంలో ఉన్నటువంటి మీడియాలన్నీ మేనేజ్ చేయగలను, కానీ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సాక్షిని మాత్రం నేను మేనేజ్ చేయలేను కాబట్టి సాక్షి మీద బురద జల్లే కార్యక్రమం, సాక్షిలో పనిచేస్తున్న వారి మీద బురద జల్లే కార్యక్రమం. ఏమండి నాకు అడుగుతా తెలియక అడుగుతాను, సాక్షిలో అనేకమైన వార్తలు వస్తాయి, అనేక మంది విశ్లేషకులు వస్తారు, జర్నలిస్టులు వస్తారు బయట నుంచి. వాళ్ళు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసినప్పుడు అవి తప్పు అయినప్పుడు వాళ్ళు క్షమాపణ చెప్తారు, చెప్పారు. దాన్ని కొమ్మినేని శ్రీనివాస్ గారికి చుట్టి, ఆ తర్వాత భారతమ్మ గారికి చుట్టి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, ట్వీట్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంట. అది నీ కక్ష అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద, అమరావతి మీద ప్రేమ కాదు. అమరావతిని దోచుకునే కార్యక్రమం చేస్తున్నావు నువ్వు. దీన్ని అడ్డం పెట్టుకుని, షీల్డ్ అడ్డం పెట్టుకుని అమరావతిని ఏదో అన్నారు, అమరావతి మహిళలు అన్నారు, అమ్మలు అన్నారు, తమ్ముళ్ళు అన్నారు, చెల్లెళ్ళు అన్నారు, అక్కలు అన్నారు. బాగుంది ఎమోషన్. ఈ ఎమోషన్ తీసుకొచ్చి నాలుగు రోజులు నడిపి సాక్షి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వాళ్ళందరూ చెప్తున్నారు, ఎవరు వీళ్ళందరూ కొత్తగా పుట్టుకొచ్చిన వాళ్ళు ఏం కాదు, ఆ టీవీ ఫైవే, ఆ ఏబిఎన్ఏ, వీళ్ళే దానిలో పనిచేసేవాళ్ళు. మా దగ్గర పనిచేసేవాళ్ళు అంటే కుక్క బిస్కెట్లు అంట, వీళ్ళు పనిచేసేవాళ్ళు నక్క బిస్కెట్లు తింటున్నారా? నాకు అర్థం కాలేదు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు, లైవ్లో ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టే కార్యక్రమం చేస్తున్నారు. చాలా దుర్మార్గం అని మనం చేస్తాం. చాలా ఇంతకుముందు నేను మనవి చేస్తాను, నేను కూడా ఇదిగో చూడండి, భారతమ్మ గారి మీద ఏ విధంగా దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలు ఇంతకుముందు నడిపారు. దీనికి సమాధానం లేదు, దీని మీద నో యాక్షన్. జగన్ గారి మీద ఈ విధంగా నో యాక్షన్, మా మీద చేస్తే no action. T V five seven ఈయనెవరు? చాలా ఇంతకుముందు కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఈ రకంగా మా మీద క్షణం కూడా ఖాళీ లేకోకుండా దాడులు చేస్తారు మీడియా ద్వారా. నేను స్వయంగా వెళ్ళి కిరాక్ ఆర్పి సీమరాజు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూసారా మీరు? ఎన్ని బూతులు మాట్లాడతారు. నేను పోయిన మాసం వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చా, నో యాక్షన్ టిల్ now. కానీ శాటిలైట్ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఛానల్లో, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పట్టుదలగా ప్రారంభించినటువంటి ఛానల్లో ఏమి జరగకపోయినా ఆఘ మేఘాల మీద వెళ్ళిపోయి కొమ్మినేని శ్రీనివాస్ గారి ఇంటి ఒంటిని పట్టుకొచ్చేసారు. ఏమిటి దారుణం అంటున్నా? అంటే మీరు ఏ మార్గం చూపిస్తున్నారు? అంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏ టీవీలో పనిచేసే యాంకర్ అయినా సరే ఎవరైనా విశ్లేషకుడు మాట్లాడితే అది అతని మీద రుద్ది వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయవచ్చుననేటువంటి ఒక కొత్త రకమైన సాంప్రదాయాన్ని తీసుకొస్తున్నారు మీరు. ఈ సమాజానికి ప్రమాదం కాదా?
ఇది రైట్ అవుతుందా మీడియాకి? మీడియాకి కొంత స్వేచ్ఛ ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి అంగీకరించకపోవచ్చు. ఏం కేసులు పెట్టారని దానిలో S C S T case Kommineni Srinivas గారు బెయిల్ రాకోకుండా ఏం చేయాలి, కొన్నాళ్ళు అట్టి పెట్టాలి అని బెయిల్ రాకోకుండా ఉండేందుకు వీలైనటువంటి సెక్షన్స్ అన్నీ పెట్టి అరెస్ట్ చేసి తీసుకొచ్చి సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. సాయంత్రం రేపు పొద్దున వాళ్ళ ఇష్టం. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్గా ముందు మన లోకేష్ గారు ట్వీట్ చేస్తాడు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేస్తారు, ఆ తర్వాత మన ఉప ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేస్తారు, ఇది అన్యాయం, అక్రమం, దీన్ని సహించం అని ఒక రకమైన వాతావరణాన్ని, కృత్రిమ వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. ఇది చాలా సీరియస్ ఇష్యూ ఇవాళ రాష్ట్రంలో, ఇంకొక ఇష్యూనే లేదు అనేంత స్థాయిలో ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ పత్రికలన్నీ ముందు రాస్తాయి. వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ఛానల్స్ గుప్పిస్తూ ఉంటాయి, ఇష్టం వచ్చినట్టుగా గుప్పించి ఇంతకు తప్ప ఈ రాష్ట్రంలో మరొక సమస్యే లేదు, తక్షణమే కొమ్మినేని శ్రీనివాస్ అని ఉగ్రవాదిని అరెస్ట్ చేయడం తప్ప మార్గం లేదు అనేటువంటి వాతావరణాన్ని కృత్రిమంగా తీసుకొచ్చేస్తారు. కృత్రిమంగా తీసుకొచ్చేసి అరెస్ట్ చేసేస్తారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, బెయిల్ రాకుండా కింద మీద పెడతారు, భయపెట్టేస్తారు, భయపెట్టిపోయి పారిపోవాలి ఎవడైనా సరే. సాక్షి ఛానల్ మీద కూడా కక్ష మీకు. ఆ ఛానల్ని ఏ విధంగా ఆపాలని అనేక సార్లు ఇంతకుముందు మీరు ప్రయత్నాలు చేశారు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి కుట్రలు పడ్డాయి, కేసులు పెట్టారు, అయినా సాక్షి జడవకోకుండా ముందుకు జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో నిమగ్నమైపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతమ్మ గారు దాన్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నారు. భారతమ్మ గారు మీద పడతారు, భారతమ్మ క్షమాపణ చెప్పాలంటారు, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు క్షమాపణ చెప్పాలని. కొన్ని వందల డిబేట్లు జరుగుతూ ఉంటాయి ప్రతి ఛానల్లో కూడా. ఆ వందల డిబేట్లు జరుగుతూ ఉన్నప్పుడు డిబేట్కు ఆహ్వానించబడినటువంటి ఒక విశ్లేషకుడు లేకపోతే మరొకరో మరొకరో మాట్లాడుకుంటేనో, కొట్టుకుంటేనో, చెప్పులతో లేకపోతే తోసుకుంటేనో, వాళ్ళు ఇష్టం వచ్చిన బూతులు తిట్టుకుంటేనో ఆ ఛానల్ని బలి చేస్తారా? అలా బలి చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని మీరు తీసుకొచ్చారు కదా, కాసుకోండి. ఇక మనం చేస్తున్నా సాక్షి మీదకి వెళ్ళి దాడి చేస్తారా? ఓ పది మంది లేడీస్ తీసుకెళ్ళి సాక్షి మీదకి వెళ్ళి కోడిగుడ్లు వేసే కార్యక్రమం, ఇలాంటివన్నీ కూడా సమాజంలో మీరు ఎక్కడికి పోతున్నారో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని మనం ఎప్పుడు మీ రోజులు కావు, ఇవి రోజులు మారతాయి. అనేక మంది ఛానల్స్లో పెట్టి మీరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఆ కిరాక్ ఆర్పీని, ఆ సీమరాజుని పెట్టి తిట్టిస్తున్నారు. వాళ్ళ మీద కంప్లైంట్స్ చేస్తేనేమో పోలీసు వారు కేసు రిజిస్టర్ చేస్తే ఊరుకోరు లోకేష్ గారు. ఏమిటి అన్యాయం అంటున్నా? పది మందిని పోగు చేసి గందరగోళం చేసి దౌర్జన్యం చేసేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఒక వరుస ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ముందేమో తెలుగుదేశం పార్టీ నుంచి ట్వీట్ చేస్తారు, తర్వాత నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేస్తారు, తర్వాత ఏమో పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేస్తారు. హైప్ చేసుకుంటూ రావడం అనమాట. హైప్ చేసుకుంటూ వచ్చి వెళ్ళి కొమ్మినేని శ్రీనివాస్ గారిని వెళ్ళి పట్టుకొచ్చేస్తారు. డెబ్బై ఏళ్ల వయసు కలిగినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు is not a criminal, ఒక జర్నలిస్టు. ఆయన ఏదో అన్నాడని అని మనల్ని నివారించడానికి ప్రయత్నం చేసిన సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. ఒక విశ్లేషకుడిని లేదా ఒక జర్నలిస్టుని మనం డిబేట్కి పిలుస్తాం, వాళ్ళు కాఫీ ఇస్తాం. మాకైతే టిఫిన్లే పెట్టేవాళ్ళు టీవీ ఫైవ్లో పిలిచి, నాకు బాగా గుర్తు. టిఫిన్లు పెట్టి కూర్చోబెట్టి గౌరవించి మా చేత డిబేట్లో పాల్గొనేట్టు చేసేవాళ్ళు. మేము మాట్లాడేవాళ్ళం. మేము మాట్లాడిన దానికి వాళ్ళు బాధ్యులా? What is this? దుర్మార్గంగా ఇవాళ వ్యవహరిస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వమే కాదు, తెలుగుదేశానికి అండగా ఉండి పనిచేస్తున్నటువంటి ఛానల్స్ కూడా దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నాయి, దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా పచ్చి దగా అనేటువంటి కార్యక్రమంలోకి మీరు తీసుకువెళ్తున్నారు. చాలా ఉన్నాయండి ఈ రాష్ట్రంలో చేయాల్సిన పనులు. ఏ ఒక్క పని చేయకోకుండా టోటల్గా there divert చేసేటటువంటి కార్యక్రమం. వాళ్ళు ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళ రాష్ట్రంలో, ఎన్ని చోట్ల లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, ఎన్ని చోట్ల దారుణాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని చోట్ల కేసులు పెడుతున్నారు, వాటి గురించి పట్టించుకోరు. కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టే ఈ రాష్ట్రానికి ప్రధానమైనది తప్ప రెండోది లేదు అని డైవర్ట్ చేసేటటువంటి పాలిటిక్స్ చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు. ఇది సరైనటువంటి విధానం కాదని ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి, ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి ఇన్ని గొంతుల్లో మా గొంతు వినపడకపోవచ్చు. అయ్యో స్వామి చెప్తారే, నిజం ఇంటి బయటకు వచ్చే లోపల అబద్ధం దేశమంతా తిరిగి వచ్చిందని. ఇవాళ ఈ విష ప్రచారం దేశమంతా తిప్పుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏ పత్రిక వాళ్ళకు అనుకూలమైన పత్రిక ఫ్రంట్ పేజీల్లో ఫ్రంట్ హెడ్డింగ్లు పెట్టేసి టీవీ ఫైవ్లో దానిలోను దీనిలోను ఇదే పని, ఇంక రెండో పనే లేదు యాంకర్లు. కొమ్మినేని శ్రీనివాసన్ ఆరా పోరా తోరా గిరా అని వాళ్ళని తిట్టేయటం ఆయన్ని, ఏంటి నాకు అర్థం కాలేదు. ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని ఏంటి అది సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలని కూడా మనవి చేస్తున్నాను. చాలా దారుణమైనటువంటి కార్యక్రమానికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు నేను అదే నేను ఇప్పుడు మనం ఇందాక చెప్పాను కదా, సాక్షి ఆఫీసు మీద మీరు దాడి చేస్తారు. సాక్షి ఆఫీసు మీదకు వెళ్ళి ఎవరు బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం నాయకులు, బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం నాయకులు సాక్షి ఆఫీసు మీదకు వెళ్తారు. సాక్షి ఆఫీసు మీదకు వెళ్ళి దాడి చేసే కార్యక్రమం చేస్తారు. చూడండి, సాక్షి ఆఫీసు మీదకి కనిపిస్తుందా? నవమాకండి అంట, డౌన్ డౌన్ సాక్షి నవమాకండి అంటున్నాడు. అంటే పోగేసుకొచ్చారు. సరే, ఓకే. అంటే నేను ఇక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏదో సందు దొరికింది కదా అని చెప్పేసి సాక్షి ఆఫీసుల మీద మరొక ఆఫీసుల మీద దాడి చేయటం మీరు మొదలెడితే ఎక్కడికి వెళ్తుంది? దాడులు చేయటం మీ వల్లే అవుద్దా? ఇంకా జనం చాలామంది ఉన్నారుగా, వాళ్ళని రెచ్చగొట్టడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక సాక్షి పత్రిక ఆఫీసు మీదకి మీరు ఒక ఆరోపణ చేసి ఆయన్ని పట్టుకొచ్చి, సరే పట్టుకొచ్చారు, కేసు పెట్టారు, చూస్తాము, we will see in the court, ఎన్నాళ్ళు పెట్టగలుగుతారో ఏం చేస్తారో చూస్తాం. సాక్షి ఆఫీస్ మీదకి దాడికి వెళ్ళి సాక్షి ఆఫీస్ మీద గేట్లు పైకి ఎక్కి దూకేటటువంటి పరిస్థితి వాళ్ళ ఉన్మాదంతో మీరు చేయొచ్చు, ఇది కరెక్టేనా? అలాగే చేయటం మొదలెడితే కడవలు కూడా ఎక్కడికి వెళ్తుంది సమాజం? మాకు వ్యతిరేకంగా ఉన్న పత్రికలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఆఫీసులు ఉన్నాయి కదా, ఇదేనా సంస్కృతి? ఇలాంటి సాంప్రదాయాన్ని మీరు తీసుకొస్తున్నారా? ఆలోచించుకోమని మనం చేస్తున్నా. కాబట్టి సాక్షిలో జరిగినటువంటి డిబేటుకు సంబంధించి ఎవరు ఏ అభిప్రాయాలు చెప్పినా అది సాక్షికి సంబంధం లేదనే విషయాన్ని గమనించాలి. సాక్షికి సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉండదు. పైగా ఆ రాజుగారు క్షమాపణ చెప్పాడు. That is his individual opinion. ఆ ఒపీనియన్ సాక్షి ఒపీనియన్ అయితే ప్రసరించినటువంటి ప్రసారాల్లో వచ్చినటువంటి ఒపీనియన్ సాక్షి ఒపీనియన్ అవుతుందా? ఈ సింపుల్ లాజిక్ని మర్చిపోయి దొరికిందే ఛాన్స్ కదా అని సాక్షి సాక్షి మీద, కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద రంకెలేసి మీడియాలో పెద్ద పెద్దగా చెప్పించి చివరికి తీసుకొచ్చి అరెస్ట్. అంతకని ఏం చేయగలుగుతారు మీరు? అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, అటు పెట్టేస్తారు అక్కడే చచ్చిపోయేదాకా. కొమ్మినేని శ్రీనివాస్ గారు రిలీజ్ కాడా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేకపోతే పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, అంతేగా. ఇప్పటికే చాలామంది ఉన్నారుగా. ఏంటిది, ఎక్కడికి పోతున్నారు? ఇక ప్రభుత్వం అంటే వైసీపీకి సంబంధించిన, సాక్షికి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయటం, లోపల పెట్టడం తప్ప రెండో పనే లేదా? ఇచ్చిన హామీల గురించి పట్టించుకునేది లేదా? ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదా? డైవర్ట్. ఏమి చేతగాక ఏమి చెయ్యలేని దద్దమ్మలు చేసేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు మీరు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ చేస్తున్నారు. ఇది సమాజానికి మంచిది కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.